హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఈరోజు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి అనుకుంటున్నాను. విషయం ఏమిటంటే, ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్కరూ, ప్రతి మానవాళి ఎంత ఇబ్బంది పడ్డారో, ఇబ్బంది పడుతున్నారో మీ అందరికీ తెలుసు. మనమే ఇంత ఇబ్బంది పడుతూ ఉంటే మిగతా జీవజాతులు, అడవుల్లో బ్రతికే జీవజాతులు, కుందేళ్ళు, ఉడతలు, పక్షులు, కోతులు, ఇలా చాలా వరకు జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, నీరు లేక ఎండలకు వేడి ఎక్కువ అయిపోయి ఎంతలా ఇబ్బంది పడుతున్నాయో మీ అందరికీ తెలిసే ఉంటుంది. రాను రాను ఈ యొక్క భూమిపైన చెట్లు అంతరించిపోవడం అంటే మన యొక్క స్వార్థాల కోసం, పంట భూముల కోసమని, ఇళ్ళ కోసమని, ఫ్యాక్టరీల కోసమని అడవులను నాశనం చేసి మనము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇప్పటికైనా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రతి ఒక్కరికి. ఈ యొక్క పరిస్థితి నుండి మనం ఎలా బయటపడాలి అన్న విషయం గురించి మీకు నాకు తెలిసిన విధంగా ఒక చిన్న చిట్కా అనుకోండి, ఒక సందేశం అనుకోండి, ప్రతి ఒక్కరూ పాటించాలని కోరుకుంటున్నాను. విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ సందర్భానుసారంగా పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఒక శుభ సందర్భం కానీ ఒక ఆనందదాయకమైన సందర్భం కానీ ఏదైనా వచ్చినప్పుడు ఏవేవో చేస్తూ ఉంటారు సెలబ్రేషన్స్ గురించి. కేక్ కటింగ్స్ అంట, ఇంకా ఇంకా చాలా చాలా చేస్తూ ఉంటారు. ప్రతి శుభ సందర్భంలో కావచ్చు, ఏదైనా గుర్తుండిపోయే సందర్భం ఏదైనా వచ్చినప్పుడు మీరు ఒక చిన్న పని చేయడం అలవాటు చేసుకోండి. అదేమిటంటే, మనం ఏదైనా ఒక మంచి సందర్భంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటడం అలవాటు చేసుకుందాం. పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, ఏదైనా సందర్భం, ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు కావచ్చు, దాన్ని గుర్తింపుగా ఒక మొక్కను నాటడం, దానిని సంరక్షిస్తూ పెద్దదాన్ని చేసే పనిని, బాధ్యతను మనం తీసుకోగలిగితే రాబోయే తరాలకి ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ యొక్క బాధల నుండి రాబోయే తరానికి ఇబ్బందులు కలగకుండా వాళ్ళను రక్షించుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే భూమిపైన చెట్లు నశించడం వలన రాబోయే కాలానికి ఆక్సిజన్ అనేది కూడా దొరకదు. ఒకప్పుడు పచ్చని చెట్ల కింద కూర్చొని ఆ యొక్క చల్లదనాన్ని, దాని నుండి వచ్చే ఆక్సిజన్ను ఆస్వాదిస్తూ ఎంతో ఆనందంగా గడిపేవాళ్ళం. కానీ ఈరోజు ప్రతి ఇంట్లో కూలర్లు, ఏసీలు ఇలా పెరిగిపోయాయి. పచ్చని చెట్టును మనకు స్వచ్ఛందంగా గాలిని, చల్లదనాన్ని ఇచ్చే చెట్లను నరికేసి ఈరోజు మనం ఇళ్ళల్లో ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు ఇలా పెట్టుకొని స్వ స్వల్పకాలిక ఆనందాన్ని పొందుతున్నాము. లేదా స్వల్పకాలిక దాని ఏమంటారంటే ఇబ్బంది నుండి స్వల్పకాలికంగా బయటపడుతున్నాము తప్ప ఇది శాశ్వతమైన పరిష్కారం కాదు. దీనికి శాశ్వతమైన పరిష్కారం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పెద్దది చేసి అడవులను వృద్ధి చేయడము లేదా పచ్చదనాన్ని వృద్ధి చేయడము అలవాటు చేసుకుందాము. దీనివలన మనకు స్వచ్ఛమైన ఆక్సిజను, భూమిపైన చల్లదనము పెరగడం వలన తగిన సమయానికి వర్షాలు కూడా రావడం మొదలవుతాయి. భూమిపైన నీటికి కూడా ఇబ్బంది లేకుండా, మానవులమంటే ఏదో బోర్లు వేసుకొని తిప్పలు పడి ఇంకోటి ఇంకోటి చేసుకొని నీళ్లు తెచ్చుకోగలుగుతున్నాము. కానీ పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఇవన్నీ కూడా అడవుల్లో బ్రతికే కొన్ని జీవజాతులు కావచ్చు, ఇవన్నిటికీ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? నీళ్లు లేక అవి కూడా అడవులను వదిలేసి ఊర్ల మీద పడిపోయే పరిస్థితులు చూస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకునేది, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం అలవాటు చేసుకొని గాలి కాలుష్యాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించడానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో భాగంగా ఇంకొక విషయం కూడా మనం చేయొచ్చు. అదేమిటంటే, మనము ఇంటికి తినడానికి తెచ్చుకోవడానికి పళ్ళు తెచ్చుకుంటాం కదా తినడానికి, ఒక సపోటా, ఒక సపోటా కావచ్చు, కా కాకపోతే ఇంకా చాలా పళ్ళు ఉంటాయి, మామిడి పళ్ళు, ఇట్లా చాలా మనకు విత్తనాలు తిన్న తర్వాత విత్తనాలు వచ్చే పనస పండ్లు ఇలాంటివి విత్తనాలు వచ్చే పళ్ళు తిన్నాక ఆ యొక్క విత్తనాలను చెత్తబుట్టల్లో పడేయకుండా ఆ యొక్క విత్తనాలను జాగ్రత్తగా చేసుకొని బాగా ఎండలో ఎండబెట్టి బయటికి వెళ్ళినప్పుడు కొంత మంచి మట్టి తీసుకొని పుట్టల దగ్గర, చెట్ల దగ్గర మంచి మట్టి, ఎర్రటి మట్టి ఉంటుంది. ఆ మట్టి తెచ్చుకొని అందులో వాటర్ కలిపి ఒక ముద్దల్లాగా, ఒక బాల్స్ లాగా తయారు చేసుకొని ఈ యొక్క ఎండబెట్టిన విత్తనాలని అందులో ఉంచి ఆ యొక్క ముద్దలను ఎండబెట్టి మనము ఏదైనా ఊర్లకు వెళుతున్నప్పుడు కానీ, లేదా ఎలాగో సెలవులు కాబట్టి ఎండాకాలంలో ఏదైనా గుడికి, గోపురాలకు వెళ్ళేటప్పుడు కానీ, మన బంధువులను కలవడానికి వెళ్ళేటప్పుడు కానీ, ఆ సందర్భంలో అడవుల ప్రాంతం నుంచి కానీ లేదా కొండ ప్రాంతాల నుండి కానీ వెళ్తూ ఉంటాము. లేకపోయినా కూడా మనం వెళ్ళే దారిలో రోడ్డుకు ఇరువైపులా ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఒక మంచి ప్రదేశం చూసుకొని ఆ యొక్క ముద్దలని, ఆ మద్ మనం ఏదైతే విత్తనాలు పెట్టి ఎండబెట్టుకొని పెట్టినటువంటి మట్టి ముద్దలని ఆ యొక్క ప్రదేశాలలో పడవేయడం వలన రేపు వర్షాలు వచ్చినప్పుడు ఆ ముద్దలు తడిచి ఆ ముద్దలో ఉన్నటువంటి విత్తనం మొలకెత్తి మొక్కలుగా మారి పెద్ద చెట్లుగా ఎదిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి వేప చెట్లు, కానుగ చెట్లు అలాంటి విత్తనాలైనా పర్వాలేదు, మనం చిన్న ఉండలుగా ఒక లడ్డు సైజులో చేసుకొని అడవి ప్రాంతాలకు కానీ, కొండ ప్రాంతాలకు కానీ, లేదా బయట ప్రా మన ఊరి బయట ఏదైనా ప్రాంతాలకు కానీ వెళ్ళినప్పుడు ఖాళీ ప్రదేశాలలో ఆ యొక్క మట్టి ముద్దలను వేసినప్పుడు మొక్కలుగా వృద్ధి చెందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క పనిని సాధ్యమైనంత వరకు ఇష్టంగా మనకు రాబోయే తరాల కోసం జాగ్రత్తగా వారి యొక్క సంరక్షణ గురించి కూడా మనం ఆలోచించాలి. కాబట్టి రాబోయే తరాలకి మనం మంచి ఆక్సిజను, మంచి మంచి గాలిని, చల్లదనాన్ని ఇవ్వడానికి మన తర్వాతి తరాలకు బాగా ఉపయోగపడుతుందని ఆలోచించి నేను ఈ యొక్క సందేశాన్ని మీకు ఇస్తున్నాను. దయచేసి అందరూ దీనిని సాధ్యమైనంత వరకు పాటించి అందరికీ మంచి జరిగేలా చూస్తారని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. Thank you friends. Hi, నమస్కారం.